ఆమెను నిత్య శోభాయమానముగా తీర్చిదిద్దుతూ వైభవోపేతముగా సేవిస్తున్నది భక్తుల. అట్లా ప్రశాంతంగా కాలం గడిచిపోతున్నది. అలాంటి రోజులలో దుర్మార్గులైనటువంటి దుర్యోధనాదులు బాగా ఆలోచించి జీమూతమల్లుడు అనేటటువంటి మల్ల యుద్ధ యోధ ప్రముఖుణ్ణి పంపించినారు భక్తులారా. ఆ జీమూత మల్లుడు సవాల్ పై సవాలని ఎప్పుడైతే యుద్ధానికి సంసిద్ధుడైనాడో వాడిని వలలాంకుడు మట్టు పెట్టినాడు భక్తులారా. జై శ్రీమద్ రమారమణ గోవింద. ఆ తరువాత తంత్రిపాల దామగ్రంథులిద్దరు కూడా చక్కగా గోవులను పరిపాలన చేస్తున్నారట భక్తులారా. ఆ సమయంలో చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వంద బుజ్జాయిల్లారా, నోలేనితో వాయిల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వంద బుజ్జాయిల్లారా, నోలేనితో వాయిల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. పంచభక్ష పరమాన్నములెమ్మని బంతిన కూర్చొని అడుగరుగా, పట్టు పరుపులను వేయించండి పట్టుబట్టి మీరడుగరుగా, పంచభక్ష పరమాన్నములెమ్మని బంతిన కూర్చొని అడుగరుగా, పట్టు పరుపులను వేయించండి పట్టుబట్టి మీరడుగరుగా, గుప్పెడు నీళ్లతో గుప్పెడు గడ్డితో తృప్తిగా నిద్రలు ఇస్తారు, చాలిలేని నర పశువుల కంటే మీరే మేలనిపిస్తారు. చెంగు చెంగున్నా హై హై చెంగు చెంగున్నా చెంగు చెంగున్నా ఓ జాతి వంద బుజ్జాయిల్లారా, నోలేని పువ్వాయిల్లారా, చెంగున్నా. అలా గోవులను పరిపాలన చేస్తున్నటువంటి ఆ సమయంలో జీమూత మల్లుని వెనక విలంబి హేవిలంబి అనేటటువంటి ఇద్దరు గూఢచారులు వచ్చినారు భక్తులారా. ఆ విలంబి హేవిలంబి అనేటటువంటి గూఢచారులు కూడా తంత్రిపాల దామగ్రంథులు మట్టు పెట్టినారు. జై శ్రీమద్ రమారమణ గోవింద. అట్లా పాండవులు విరాట నగరంలోనే అజ్ఞాతవాసం చేస్తున్నారనేటటువంటి విషయం ఎవ్వరికీ తెలియకుండా గుట్టు రట్టు కాకుండా వారందరూ కూడా వారి వారి వృత్తుల్లో వారు జీవిస్తున్నారు. అలాంటి రోజులలో రాజుగారి బావమరది కేకయ మహారాజు గారి కుమారుడు 100 మంది ఉపకీచకులకు అగ్రజుడు, చెన్నుకాడనుకునేవాడు, అలంకరిష్ణుడు, గర్వి, తనను మించిన వాడు ఈ భూప్రపంచంలో లేదనేటటువంటి మిడిసిపడేటటువంటి గర్వాంధుడు, 100 మంది ఉపకీచకులకు అగ్రజుడుల బిరుదాంకితుడు, కీచక నామధేయుడు భక్తులారా. ఆ కీచకుడు జైత్రయాత్రలు సాగించి విజయలక్ష్మిని వరించి విజయభేరీలు మ్రోయించి బ్రహ్మాండముగా విజయోత్సాహంతో రాజ్య ప్రవేశం చేసినాడు. వచ్చినటువంటి కీచకుని ఘన స్వాగత సత్కారాలు పలికారు, జయమంగళ హారతులు పట్టారు. ఆయన యొక్క కీర్తిని ఘనంగా చాటింపు వేయించిన మహారాజు గారికి నమస్కారం చేస్తాడు. ఉత్తర చూడాలి నాట్య లీలా నెమలికి నేర్పిన నడకలివే, మురళికి అందని పలుకులివే. శశికలను పలికి నేర్పిన నడకలివే, మురళికి అందని పలుకులివే.
ఎప్పుడైతే ఆ ప్రకారముగా మేనకోడలైనటువంటి ఉత్తర వనితామణిని ఆశీర్వదించారు, ఆమె యొక్క నాట్య కౌశల్యాన్ని చూసి ఎంతగానో ఆనందపడి కోడల్ని అభినందించాడు. సర్వ సైన్యానికి అధినాయకుడైనటువంటి కీచకుడు తన యొక్క బలాబలగములు ఎట్లా ఉన్నాయో చూసుకున్నాడు. రాజ్యాన్నంతా కూడా సందర్శించాడు. ప్రజలందరినీ వీక్షించాడు. రాజ్యంలోని పరిస్థితి ఎట్లా ఉందో గమనించాడు. మంత్రి పురోహితులతో సామంత వర్గములతో ప్రసంగించాడు. ఒక్కసారి అక్కగారైనటువంటి రాణి సుదేష్ణాదేవికి మొక్కుకుని వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో, చాలా రోజులైంది మా అక్కను చూసి, అక్కగారిని చూసి రావాలి అనేటటువంటి ఆ యొక్క ఉద్దేశంతో తిన్నగా బయలుదేరి సరాసరి అక్కగారి మందిరానికి వస్తున్నాడండి. ఆ సమయానికి మహారాణి గారికి మనో ఉల్లాసము కలిగించడం కోసం వీణ మీటుతూ గానం చేస్తున్నాడట మహాసాధ్వీమణి అయినటువంటి ఈ యొక్క మాలినీ దేవి భక్తులారా. సఖియ వివరించవే పగలెరిగిన చెలునికి నా కథ సఖియా వివరించవే. పగలెరిగిన చెలునికి నా కథ సఖియా వివరించవే. నిన్ను చూచి కనులు చెదరే కన్నె మనసే కానుక చేసి, నిన్ను చూచి కనులు చెదరే కన్నె మనసే కానుక చేసి, నిలువలేక నరుల రారా, నిలువలేక నరుల రారా, విరహాల సఖియా వివరించవే. జై సముద్రమారమణ గోవింద. ఎప్పుడైతే అలా వైభవోపేతముగా వీణ మీటుతూ గానం చేస్తున్నది సాధ్వీమణి అయినటువంటి మాలినీదేవి, ఆ సమయానికి అక్కగారికి మొక్కుకుని పోవాలి అనేటటువంటి ఉద్దేశంతో సింహబలుడైనటువంటి కీచకుడు ఎప్పుడైతే ఆ మందిరంలోకి అట్లా అడుగు పెట్టబోతున్నాడో ఈ గానమును విని ఒక్కసారి ఆ స్తంభము చాటుకట్లా తప్పుకున్నాడట. ఆహా, ఏమి ఈ సుందర్యమైన వయోరూప లావణ్యములు! కనుగీటి చూసిన కాముండయగుగాక మతి తా బ్రతిమా. ఒకసారి ఈమె కనుగీటి చూస్తే మన్మధుడైనా సరే ఆమె వెనకబడి సుందరి సుందరి నేను ఒక్కసారి మనువాడమని చెప్పి ఆమె వెనకబడవలసిందే. చెరగు తాకించనా చెరగు తాకించనా మరి ముకుందయగుగాక మరి సృష్టి ఏ మరసి చిందులేయగోలే. ఒకసారి ఆమె పమిట చెరుగట్ల తాకిస్తే బ్రహ్మదేవుడైనా సరే సృష్టి అంతా మరచిపోయి సుందరి సుందరి నన్ను ఒక్కసారి మనువాడమని చెప్పి ఈమె వెనక పడవలసిందే. ఏమి ఈమె వయోరూప లావణ్యము! మన్మధుని యొక్క 5 బాణములో కరిగించి ముద్ద చేసి అమృత రసములో పాకము చేసి చందమామను తురిమి పాకమనరించి ఈమెను తయారు చేసి మన్మధుని 5 బాణములు కరిగించి ముద్ద చేసి పోత పోసి ప్రాణము పోస్తే ఏమైంది కాబోలు. ఆహా, ఏమి ఈమె వయోరూప లావణ్యముందో. ఎవరిది మన్మధుని పువ్వులుగున్న మెరయు విధి చెల్లుగలదే ఎవ్వసుధనైనన్. ఎవ్వరిది మన్మధుని పువ్వులుగున్న మెరయు ఇవ్విధి చెల్లుగలదే ఎవ్వసుధనైనన్. ఎవ్వరిది మన్మధుని. కనులేమి బొమ్మలేమి కను చెక్కిళ్ళునేమి, కనులేమి బొమ్మలేమి కను చెక్కిళ్ళునేమి, ఏమి విధి ఏమి విధి ఏమి నగనౌరా. కనులేమి బొమ్మలేమి కను చెక్కిళ్ళునేమి, ఏమి విధి ఏమి విధి ఏమి నగనౌ. ఏమని వచింతు చెల్లికి మగువ వచనమ్మ ధర్మములు తరలి తమమునికది. ఏమని వచింతు చెల్లికి మగువ వచనమ్మ ధర్మములు తరలి తమమునికది. సమేతయ్యగుంధరణి నీవే మగడేమి స్వామికి జోహారను ప్రతి మగడు ఎవరిది మన్మధుని నామెరయు ఎవ్వరిది భక్త మహాశయులారా, ఈనాడు మన యొక్క మహాభారత యజ్ఞంలో పగలు హరికథకు రాత్రి నాటకానికి కూడా ఉభయదారులుగా ఉంటున్నటువంటి పెద్దలండి వేమాని ప్రమీల గారు, చిన్న మునిరత్నం నాయుడు గారు, వీరి కుమారుడు శ్రీ సోమనాథ నాయుడు గారు చిట్టిమనాయుడు చెరువుపల్లి వాస్తవ్యులండి. వారు ఈ పుణ్యకాల ఘట్టంలో ఈనాడు పగలు హరికథకు రాత్రి నాటకానికి రెండింటికి కూడా కలిపి ఉభయదారులుగా ఉంటున్నటువంటి పెద్దలు. వారిని సర్వదా సదా చల్లగా కాచి రక్షించాలని చెప్పి కోరుకుంటూ, భక్తులారా, మన మహాభారత యజ్ఞంలో యథావిధిగా ఈ రోజు కూడా మన మహాభారత యజ్ఞం తరపున ప్రథమ తాంబూలము 116 రూపాయల కానుకలు సమర్పించారు భక్తులారా. వారిని చల్లగా కాచి రక్షించాలని చెప్పి కోరుకుంటూ, బి జ్ఞానేశ్వరి గారండి, చిన్నారి, ఈ పుణ్యకాల ఘట్టంలో బండకాడపల్లి వాస్తవ్యులు బి జ్ఞానేశ్వరి ఆ చిట్టుతల్లి పేరిట 50 వారిని కోరుకుంటూ, తిరుపిశెట్టి చిట్టిబాబు గారికి ఆత్మశాంతి కలగాలని వారి భార్య యశోద గారు పోలిశెట్టి గారి పల్లి వాస్తవ్యులు 216 రూపాయలు కానుకలు సమర్పించినారు భక్తులారా అమ్మవారి ఆలయానికి. వారిని చల్లగా కాచి రక్షించుగాక. వి రాజగోపాల్ నాయుడు గారు కాకర్ల వారిపల్లి వాస్తవ్యులు గుడికి 1001 రూపాయి, దాసు గారికి 50 రూపాయలు, వాయిద్య బృందానికి 40 రూపాయలు, పూజారి గారికి 10 రూపాయలు కానుకలు సమర్పించారు. అదేవిధంగా తోటి ఎల్లప్ప గారికి ఆత్మశాంతి కలగాలని పత్తిపాటి వారిపల్లి భార్య ఎల్లమ్మ గారు వారు 101 రూపాయి గుడికి కానుకలు సమర్పించినారు భక్తులారా. అదేవిధంగా కీర్తిశేషులు ఎల్ రామయ్య గారు ఎస్ఐ గారికి ఆత్మశాంతి కలగాలని వారి భార్య రత్నమ్మ గారు హై స్కూల్ గేట్ వారు గుడికి గాను 1016 రూపాయలు, దాసు గారికి 116 రూపాయలు కానుకలు సమర్పించినారు. అదేవిధంగా కీర్తిశేషులు ఉలవ చెంగల్రాయల నాయుడు గారు వారికి ఆత్మశాంతి కలగాలని వారి భార్య ఆనందమ్మ గారు గుడికి 1000 రూపాయలు, దాసు గారికి 50 రూపాయల కానుకలు ఇచ్చారు. అదేవిధంగా టి ధనంజయ్ గారు పత్తిపాటి వారిపల్లి వాస్తవ్యులు గుడికి 116 రూపాయలు, దాసు గారికి 20 రూపాయల కానుకలు సమర్పించారు. పలుకల తోటి వారిపల్లి వాస్తవ్యులు ఎన్ అయ్యన్న గారు వారు గుడికి 116 రూపాయల కానుకలు సమర్పించినారు భక్తులారా. కీర్తిశేషులు బొబ్బ చెంగమనాయుడు గారికి ఆత్మశాంతి కలగాలని వారి భార్య లక్ష్మమ్మ గారు వేదగిరి వారిపల్లి వాస్తవ్యులు గుడికి 101 రూపాయి కానుకలు సమర్పించినారు భక్తులారా. అదేవిధంగా కీర్తిశేషులు సింగంశెట్టి శ్రీరాములు గారికి ఆత్మశాంతి కలగాలని వారి కుమారుడు ఎస్ నాగరాజు గారి బండకాడపల్లి వాస్తవ్యులు గుడికి 1116 రూపాయలు, మా కళాబృందానికి 150 రూపాయలు, పూజారి గారికి 50 రూపాయల కానుకలు సమర్పించినారు. అదేవిధంగా కీర్తిశేషులు ఉలవ చంద్రశేఖర్ నాయుడు గారండి టీచర్ గారు వారికి ఆత్మశాంతి కలగాలని వారి భార్య కుమారి గారు ఎల్లంపల్లి వాస్తవ్యులు గుడికి 1116 రూపాయలు, దాసు గారికి 50 రూపాయలు, వాయిద్య బృందానికి 50 రూపాయలు, పూజారి వారికి 20 రూపాయల కానుకలు సమర్పించినారు. వారిని సర్వకాల సర్వస్థల యందు సర్వదా సదా తోడు నీడగా ఉండి చల్లగా కాచి రక్షించాలని చెప్పి కోరుకుంటూ, కీర్తిశేషులు బొగ్గ చెంగమనాయుడు గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ, వారి భార్య లక్ష్మమ్మ గారు వేదగిరి వారిపల్లి వాస్తవ్యులు గుడికి 101 రూపాయి కానుకలు సమర్పించినారు భక్తులారా. అదేవిధంగా నాగరత్నమ్మ గారండి వాళ్ళు ఈ పుణ్యకాలఘట్టంలో ఎం నాదముని నాయుడు గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ 101 రూపాయి కానుకలు సమర్పించినారు భక్తులారా. వారిని కూడా సకల భోగభాగ్యములతో సర్వాభీష్టములతో చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించ అమ్మవారిని కోరి ప్రార్థిస్తున్నాం భక్తులారా. జై శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, రాధికారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర శంకర. ఆ నిరంతరము నిన్ను తలచు మనసే తిరుమలరా స్థిరముగ నిన్ను నెలకొల్పిన హృదయము కోవెలరా. నిరంతరము నిన్ను తలచు మనసు తిరుమలరా.